ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకే కాక రైతులకు అండగా ఉన్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చేచెర్ల పానకాలపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేనికి నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని బాలినేని తెలిపారు. ప్రజలకు పథకాలు అందుతుంటే చంద్రబాబు నాయుడు ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నాడని, మరో శ్రీలంకను చేస్తున్నాడని పేర్కొన్నారు. మేము ఇస్తున్న పథకాలు కాకుండా ఆచరణలో అమలు కాని హామీలను చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడని ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిపారు. మేము హామీలను తొంభై ఐదు శాతం పూర్తి చేశామని గుర్తు చేశారు. ఈరోజు పింఛన్ల పరిస్థితి ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు నిర్వాకం వల్ల ఎండలో పడిగాపులు కాస్తూ పింఛన్లు తీసుకుంటున్నారని, బ్యాంకుల చుట్టూ తిరగలేక వడదెబ్బకు కొంతమంది వృద్ధులు చనిపోవడం జరిగిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయితే ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా ఇంటికి నేరుగా పింఛన్లు అందజేస్తామని బాలినేని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీపీ పల్లపోలు మల్లికార్జున రెడ్డి, చుండూరి కోమలేశ్వరి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి చుండూరి రవిబాబు, మండల అధ్యక్షుడు చుంచు రామకృష్ణ, పొగాకు ఉత్పత్తిదారుల సహకార సంఘం చైర్మన్ వాకా బసివిరెడ్డి, సోమశేఖర్, ఆదిశేషయ్య, కరవది ఎంపీటీసీ కవిత, దేవరంపాడు సర్పంచ్ మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేజర్ల గ్రామం సంబంధించి ఎన్నికల ప్రచార నిమిత్తమై ఇక్కడ రావడం జరిగింది. మీ అందరూ తెలుసు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ఆయన ఏదైతే చేస్తానని చెప్పాడో చేసి చూపించాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఆయన అన్ని అన్ని కూడా ఆరు వందల పథకాలు చెప్పి ఒక్క పథకం కూడా సరిగ్గా చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా ఇప్పుడు ఏదో పథకాలు చెప్తా ఇస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎక్కడ చూసినా దొంగ మాటలే. ఈరోజు మహిళలకు సంబంధించి ఆసరా ఆసరా ఉంది, మూడు విడతలు పడ్డాయి. నాలుగు నాలుగో విడత కూడా డ్వాక్రా రుణమాఫీ కోసం నాలుగో విడత బటన్ నొక్కడం జరిగింది. దాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పి ఆపించడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఎలక్షన్ అయిన వెంటనే డ్వాక్రా రుణ మాఫీ అయిపోతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మొత్తం కూడా బటన్ నొక్కడం జరిగింది, డబ్బులన్నీ కూడా మీ ఖాతాలు పడతాయని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే చేయూత చేయూత నలభై సంవత్సరాలకు సంబంధించిన ఆడవాళ్ళకు నలభై సంవత్సరాలకు సంబంధించింది కూడా ఎలక్షన్ కోడ్ వల్ల అయింది. ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే ఆ నలభై ఐదు సంవత్సరాలు పద్దెనిమిది వేల డబ్బులు కూడా పడతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఏదైతే చెప్పాడో అది జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించాడని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఈ రెండు నెలల ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి కోర్టులో వేపించి పెన్షన్లు వాలంటీర్ల చేత ఇప్పించకుండా మరి మీ రోజు ఈరోజు బ్యాంకు ఖాతాలు వేసి మీరు ఎండలో మరి బ్యాంకింగ్ పోయి మీరు డబ్బులు తెచ్చుకునే పరిస్థితి ఏర్పాటు చేశారంటే దాన్ని ఎవరి వల్ల? చంద్రబాబు వల్ల. అలాంటి చంద్రబాబు మళ్ళా వస్తే పేదవాళ్ళని అన్యాయం చేస్తాడనేది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మనకి వర్షాలు పడతా ఉన్నాయి, బాగా పడతా ఉన్నాయి. మళ్ళా అతను వచ్చాడంటే వర్షాలు కాదు కదా, ఏడాది అయిపోతుంది ఈ రాష్ట్రం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుండాలంటే, మళ్ళా పేదవాళ్ళు అందరూ అన్ని రకాలుగా రైతులు కానీ అందరూ కూడా బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరి మీ అందరి దయతోటి మళ్ళా గెలిస్తే ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించండి. తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఫ్యాన్ గుర్తుకే ఓట్లేసి గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.